you mm -hmm. diye bu చేసిన సేవా కార్యక్రమం మీకు అందరికీ తెలుసు ఒకప్పుడు భారతదేశంలో స్కూల్స్ అవనివ్వండి హాస్పిటల్స్ అవనివ్వండి అనేకమైన సేవా కార్యక్రమాలు అవనివ్వండి మిసినెస్ ద్వారా జరిగించడం జరిగింది అయితే ఒకటి ఏమిటి అంటే క్రైస్తత్వం మాత్రం క్రీస్తు యొక్క శిష్యుల ద్వారా భారతదేశానికి వచ్చిందని తెలియపరచడానికి సంతిస్తున్నాము ప్రొవైడ్ చేసి క్రైస్త రెండు వేల సంవత్సరాలు క్రితం ఆయన చేసి ఉన్నారు ఆయనకు పన్నెండు మంది శిష్యులు ఉన్నారు ఆయన శిష్యుల్లో ఒకరైన పరిశుద్ధుడైన అభ్యస్తుడైన తోమ భారతదేశానికి వచ్చి ఉన్నారు ప్రవణిస్తూ మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ఆరోహణమైన తరువాత శిష్యులలో ఒకరైన తోమ భారతదేశానికి లేసిన తర్వాత యాభై రెండు ప్రేమను క్రైస్తత్వాన్ని భారతదేశానికి పరిచయం చేయడం జరిగింది అనగా క్రైస్తత్వము ఇంచుమించు రెండు వేల సంవత్సరాల క్రితమే భారతదేశానికి వచ్చింది అని గారు భారతదేశంలో ఇరవై సంవత్సరాలు పరిచయం చేసి ఎందరికో సువర్ణం ఎనిమిది దేవాలయములు కట్టించి క్రీస్తు తరువాత డెబ్బై రెండవ సంవత్సరంలో ఆయన అతసాక్షి అయి ఉన్నారు అనగా ఆ రోజున అనగా డెబ్బై రెండవ సంవత్సరం జూలై మూడవ తేదీన ఆయన ఒక బళ్ళెంతో పొడవుబడి అతసాక్షి అయి ఉన్నాడు మరణించి ఉన్నారు ఆయన యొక్క సమాధి ఇప్పటికీ భారతదేశంలో ఉంది అదేవిధంగా వారి కట్టిన కట్టడములు కూడా సాక్షగా కనబడుతూనే ఉన్నాయి ఒకటి ఏమిటి అంటే ఇక దినాన్ని మేము ప్రత్యేకంగా తెలియపరచేది క్రైస్తత్వాన్ని బట్టి మేము క్రీస్తుని ఆరాధిస్తూ ఉన్నాం ప్రోత్సహిస్తూ ఉన్నాం క్రీస్తు యొక్క ప్రేమను బట్టి రక్షణను బట్టి మేము ఇక దినాన్ని ప్రతి ఒక్కరికి తెలియపరచి క్రీస్తు యొక్క తత్వము నేర్పడానికి తెలియపరచడానికి మేము ప్రయత్నం చేస్తూ రేపటి దినాన్ని ఈ యొక్క ఉత్సవం జరిపించుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాం రేపటి జరిగే ఈ యొక్క భారతీయ క్రైస్తవ దినోత్సవం నాకు ముఖ్యంగా మన యొక్క గవర్నీరు మినిస్టర్ గారు దాన్ని ఆహ్వానించడం జరిగింది అదేవిధముగా గవర్వనీరు కందురు సుచస్ గారిని ఆహ్వానించడం జరిగింది అదేవిధంగా డిస్టిక్లో ఉన్న ఎమ్మెల్యేలను అదేవిధంగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అదేవిధంగా ఎమ్మెల్సీ ఈ యొక్క ప్రతినిధులంతి ప్రజాప్రతినిధులంతని ఆహ్వానించడం జరిగింది రేపటి దినాన్ని ఈ యొక్క ఉత్సవం జరిపించుకోవడానికి నడుమూల నుంచి ఈ యొక్క స్టేట్ నుంచి మాస్టర్స్ ప్రత్యేకంగా వస్తూ ఉన్నారు అదేవిధము సంఘమీ శ్వాసలు కూడా వస్తూ ఉన్నారు ఈ యొక్క ఉత్సవం రేపు సాయంకాలం ఐదు గంటలు ప్రారంభించబడుతుంది పత్రిక మూలంగా మీకు అందరికీ తెలుగుపరచు అందరికీ తెలుగుపరచబడాలని కోరుతున్నా మీకు అందరికీ వృద్ధి మీడియా ప్రతినిధులు మీకు అదేవిధంగా పత్రిక విలేకరణ మీకు అందరికీ ఉపయోగపడకపోయిన పొందాలను ఇది ఏం చేస్తారు సార్ అంటే కార్యక్రమం అంటే ఇందులో ఏముంటుంది ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమంలో మన యొక్క రాజకీయ ప్రతినిధులను ఆహ్వానిస్తూ రాజకీయ ప్రతినిధులకు అదేవిధంగా వస్తూ ఉన్న వారికి తెలియపరిచేది ఏమిటంటే క్రైస్తత్వము సంవత్సరాల క్రితం రెండు వందల సంవత్సరాల క్రితం వచ్చినది కాదు ఈ క్రైస్తత్వం రెండు వేల సంవత్సరాల నుంచి ఉన్నదని తెలియపరచడానికి పాస్టర్లు అందరూ సమావేశం అవుతూ ఉన్నారు దానిపై మాట్లాడి చర్చలు జరుగుతూ ఉన్నాయి అదేవిధముగా రేపటి దినాన్ని రాజకీయ ప్రతినిధులకు ప్రత్యేకంగా వారికి సత్కారం చేస్తూ ఉన్నాం గౌరవ ఉన్నాం వారికి యొక్క క్రీస్తు యొక్క ప్రేమను అదేవిధముగా వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక చక్కని విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది దయచేసి మీరందరూ కూడా రేపు దినాన్ని పవర్ కొనాలని ఒకసారి ప్లేస్ మళ్ళీ చెప్పండి సార్ రేపటి దినాన్ని ఏవి రోడ్లో ఉన్న సిఎస్ఎన్ చర్చ్ ప్రాంగణంలో ఈ సభ ఐదు గంటలకి అనగా గురువారం ఐదు గంటలకి ప్రారంభించు రాజమండ్రి సిఎస్ఐ క్యాంపస్లో జరిగినటువంటి ఇండియన్ మినిస్టర్ డే సెలబ్రేషన్ గురించి చూస్తూ మరి దాని విషయంలో రెండు మాటలు చెప్పాలి ప్రొఫెషర్ ప్రతాప్ సింహాపు మాధవర్ గారు ఆంధ్ర రాష్ట్ర పాసుకల్ అధ్యక్షుడిగా ఈస్ట్ గోదావరి పాసుకల్ అధ్యక్షులుగా వారి అధ్యక్షుడులో కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగడానికి ప్రణాళిక చేసాం దాని విషయంలో ఒక ఏర్పాటు జరిగిస్తున్నాం మరి వేలాది మందిగా ప్రజలు రానున్నారు అపవాదం కాకుండా అనేక మంది రాజకీయ ప్రముఖులు ప్రభుత్వ నాయకులు మరియు వైద్యులకు రాబోతున్నారు మరి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గురించి ఇక్కడ మాట చెప్పాలి భారతదేశంలో క్రైస్తవ్యం ఎలా వచ్చింది అనే దాని మీద ఈనాడు ప్రజల్లో అనేకమైనటువంటి అపోహలు ఉన్నాయి కారణం ఏంటంటే బ్రిటిష్ వారు భారతదేశాన్ని పరిపాలించారు కనుక వారి ద్వారా క్రైస్తవం భారతదేశం వ్యాపిస్తుంది ఇది పరమతం ఇతర మతం అనేటువంటి ఒక భావనని అనేక మంది వ్యక్తపరుస్తున్నారు ఆ అభిప్రాయంతో చాలామంది ఐక్యం వేస్తున్న విషయాన్ని కూడా మీడియా వేసి చూస్తున్నాం అయితే వాస్తవం ఏంటంటే క్రైస్తవ్యం అనేది వా బ్రిటిష్ వారికి వచ్చింది అంత మాత్రం కూడా కాదు లేదా అమెరికా వాళ్ళు కూడా వచ్చింది కాదు అఫ్ కోర్స్ అమెరికన్ మిషనరీస్ బ్రిటిష్ మిషనరీస్ భారతదేశంలో అనేకమైన సేవకాయలు చేసిన వాడు వాస్తవం అయితే క్రైస్తవ్యం అనేది క్రీస్తు మార్గం అనేది ఏసు క్రీస్తు యొక్క శిష్యులలో ఒకరైనటువంటి పరిశుద్ధులైన తోమ మరి క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరం భారతదేశం రావడం ద్వారా క్రీస్తు మార్గాన్ని క్రీస్తు యొక్క ఉద్దేశాన్ని ఆయన ప్రజల్లోకి తీసుకెళ్ళడం ద్వారా అనేక మంది క్రీస్తు క్రీస్తు మార్గాన్ని అనుసరించారు గమనించారు క్రైస్తవ సంఘాలు ఏర్పడ్డారు కనుక క్రైస్తవ సంఘం అనేది చాలా పురాతనమైనది భారతదేశం మరి దేశంలో చరిత్రలో ఎప్పటి నుంచో లిఖించినటువంటి విధానంలో ఉన్నాయి అంతేగాని క్రైస్తవ మతం ఏదో ఇతర దేశ మతం అనేటువంటి ప్రచారం అనేది అది తప్పు మరి ప్రజలు ఉన్న అపోహని పోగొట్టాలని మేము ప్రయత్నం చేస్తున్నాం వాస్తవాలు తెలియపరచడానికి ఇష్టపడుతున్నాం మతమాత్రమే కాదు మరి క్రైస్తవ మత యొక్క స్వార్థ విషయంలో మంది అపోహలు ఉన్నాయి ఏమంటే అంటే మరి మత మార్పులు చేస్తున్నారు ప్రజల్ని మార్చేస్తున్నటువంటి ఒక అపోహని ప్రజల్లో తీసుకెళ్తున్నారు ఇది నా విషయాన్ని మేము ఇలా ఖండిస్తున్నాం క్రైస్తవ మతం ఎవరిని మత మార్పు చేయడం లేదు క్రైస్తవ మతం అనేది ప్రజల్లో మంచితనాన్ని పెంపొందించడానికి క్రీస్తు చూపించిన మార్గంలో చెడు అనేది లేదు మంచి మాత్రమే ఉంది ఎక్కడ కూడా ఆ మంచిని ప్రజల్లో తీసుకోవడం వల్ల దేశంలో ఒక మంచి పౌరులుగా అనేక మంది ఎదగాలనే స ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం స్వార్థ ప్రకటిస్తున్నాం తప్ప ఎవరిని మతమార్గం చేయడం లేదు అయితే కొద్దిమంది స్వార్థ ప్రయోజనాల కొరకు ప్రజల్లో ఈ మతమానమైనటువంటి మాటని విస్తృతంగా ప్రత్యామ్నం చేస్తున్నారు మతం అనేది భావనలు అనేది విశ్వాసం అనేది ఎవరు ఫలంతాన్ని మార్చితే మార్చి మారిపోయేది కాదు కనుక క్రీస్తు ప్రేమ మాత్రమే క్రైస్తవులు లేదా క్రైస్తవ నాయకులు మరి పాస్కులైన వారు ప్రకటిస్తారు తప్ప దురుద్దేశం ఏమీ లేదు అనే వాస్తవాన్ని ప్రజల్లో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం కనుక యేసుక్రీస్తు ఇస్తూ మాధ్యమే అనుసరిస్తున్నాం దాన్ని అనుసరించి అనేక మంది బాగుపడుతున్నారు మంచి మార్పులు నడుస్తున్నారు ఆ విషయం ప్రకటిస్తూ మరి ప్రజలలో ఈ విషయాలు వాస్తవాలు తెలియపరచడానికి ప్రయత్నం చేస్తాం అందరికీ నమస్కారం అండి ఈరోజు ఆహ్వానించగానే మీరు అందరి యొక్క అంతా కూడా రావడం చాలా ఆనందకరంగా ఉంది మా రాష్ట్ర అధ్యక్షులు ఋష ప్రతాప్ యొక్క సారథ్యంలో అలాగే జిల్లా కమిటీ యొక్క సారథ్యంలో జుహాని వరంజన్ గారు అలాగే రాజమండ్రి రాష్ట్ర సురేష్ అధ్యక్షులు నివేదికమైనటువంటి నాయకులందరూ బట్టి మీకు హృదయపూర్వకమైనటువంటి నమస్కృతం తెలియపరచుకుంటూ రేపటి దినం జూలై మూడవ తారీఖున ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో యాభై రెండవ సంవత్సరం అడుగుపెట్టి డెబ్బై రెండు సంవత్సరం డెబ్బై రెండవ సంవత్సరంలో క్రీస్తు సాక్షి అయినటువంటి మరి యస్సు క్రీస్తు ప్రభు శిష్యుల్లో ఒకరైనటువంటి దోమ గారిని జ్ఞాపకం చేసుకుంటూ ముప్పై సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి సేవను భారతదేశం అందించి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వర్తించి క్రైస్తవం యొక్క ఉనికిని క్రీస్తు ప్రేమను చాటినటువంటి క్రీస్తు యోధుడైనటువంటి దోమలు గారి కలిగ ప్రపంచవ్యాప్తంగా రేపు దినాన్ని ఘనమైన కార్యక్రమాలు జరిగించడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి ప్రతి సంవత్సరం ఆయన పేరట ఎన్నో సేవా కార్యక్రమాలు పేద ప్రజలకు ఆహారం పెట్టడం వస్త్రాలు ఇవ్వడం అలాగే విద్యకు సంబంధించినటువంటి పుస్తకాలు ఇవ్వడం అలాగే అనేకమైనటువంటి వైద్యపరమైనటువంటి సేవలు అందించడం ప్రతి సంవత్సరం జరిగిస్తూ ఉన్నాం ఈ సంవత్సరం కూడా మరి జరుగుతున్న అవి కూడా జరుగుతూ ఉన్నాయి వాటితో పాటు ప్రాముఖ్యంగా మరి సాయంకాలం జూలై మూడవ తారీఖున సాయంకాలం ఇటు రాజకీయ ప్రతినిధులను బైబిల్ మార్చి నేర్పిన ప్రకారంగా మాపై ఉన్నటువంటి పెద్దలను అధికారులను గౌరవించమని వారి కొరకు ప్రార్థించమని తెలియజేసి కనుక మరి రేపటి దినాన్ని భారతదేశం కొరకు ప్రార్థిస్తూ క్రైస్తవు యొక్క ఊరి కొరకు చాటి చెప్తూ అలాగే కొన్ని సేవా కార్యక్రమాలు కూడా జరిగిస్తూ ప్రాముఖ్యంగా నాయకులను గౌరవిస్తూ మా విన్నప్పలు మాకున్న సమస్యలు కూడా వారికి వ్యక్తపరుస్తూ క్రైస్తవు యొక్క ఉనికిని చాచి చెప్పడానికి రేపటి దినాన్ని ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి మరి అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం రేపటి దినాన్ని అందరూ వస్తున్నారు నాయకులందరూ కూడా వస్తున్నారు సేవకులందరూ వస్తున్నారు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ప్రతి దైవజనుడు కూడా మరి చక్కటి బాధ్యత వహించి ఇప్పటికే అనేక చోట్ల వారు ప్రచారం చేసి అంటే అందరినీ తీసుకొని రావడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు మరి వాతావరణం అనుకూలిస్తే మరి వేల మంది ఈ స్థలంలో ఉంటారని తెలియపరుస్తున్నాం వాతావరణం అనుభవించకపోయినా మంత్రులకు కూడా ఉత్సాహకరంగా ఉల్లాసకరంగా ఈ కార్యక్రమం జరిగించబడదని తెలియజేసుకుంటూ మీరు ఇది చేసి చక్కని సహకారం అందించినటువంటి ఈ మీడియా ప్రతినిధులు కూడా నమస్కృతులు తెలియపరచుకుంటున్నాను నేను మోజస్ వాళ్ళ కోడి గురుగోదావరి జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా ఉన్నాను మీ అందరికీ నమస్కారం జులై మూడు భారతీయ క్రైస్తవ దినోత్సవంగా భారతదేశంలో ఉన్న క్రైస్తవులు అందరూ ఒకే కంఠస్వరంతో నినాదముతో ఇండియన్ క్రిస్టియన్ డే సెలబ్రేషన్ చేయాలని మా నాయకులు ప్రతాప్ సమయ గారు ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్గా ఉండి తూర్మోద పాశ్చిమ ప్రెస్టెంట్గా ఉండి రాజమండ్రి క్రైస్తవుల్లో ప్రముఖమైన పెద్దలుగా ఉండి కార్యక్రమం నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమం క్రైస్తవ దినోత్సవం అంటే క్రీస్తు ప్రేమను యేసుక్రీస్తు ప్రభు శిష్యులు అలాగే భారతదేశానికి చేసిన సేవను గుర్తిస్తూ ఒక వేడుకగా చేయాలని ఈ వేడుకలో రాజమండ్రిలో కాదు ప్రపంచమంతా భారతదేశం అంతా ఆయా క్రైస్తవ ప్రతినిధులు సేవలు కలిగి కార్యక్రమాలు వేదికగా రాజమండ్రిలో తూర్పు దళ పక్షాన రాజమండ్రి పార్సిపల్ పక్షాన సారోజ్యంగా జరుగుతున్న వేడుక రేపటి దినం కేవలం పెద్దలను గౌరవించడం క్రీస్తుల ప్రేమను చాటడం ఇది సిఎస్ఎల్ చర్చిలో జూలై మూడో తేదీ సాయంకాలం జాగనయనుంది ఈ కార్యక్రమానికి ప్రముఖ రాజకీయ పెద్దలు ప్రభుత్వ అధికారులతో పాటు క్రైస్తవ మత గురువులు అందరూ ఆదరు కాబోతున్నారు ఈ కార్యవర్గ కమిటీగా మా నాయకులు పెద్దలు విశ్వ ప్రతాప్ స గారు ప్రెసిడెంట్గా ఉండగా ఈ తూర్పుదా ఫార్షిస్ ఫెలోషిప్కి ఆర్టీ అసిస్టెంట్ కౌన్సిల్ నాయకులుగా రెవరెంట్ డాక్టర్ రైమో జహానీ గారు జనరల్ సెక్రటరీగా వారు ఈ ఆహ్వాన కమిటీలో ఉన్నారు అలాగే నా ప్రకృతి సోదరులు డాక్టర్ బ్రదర్ మోజీస్ బాబు గారు కూడా మీరు ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా ఉంటూ ఉంటే ఈ కార్యక్రమాలన్నీ